V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రొఫెసర్ Satyanarayana Murthy గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్కారం అమ్మా విజిత.
అయితే మనకు కలియుగంలో మనం చేస్తున్న, ఇంతకుముందు చేసిన గత జన్మలో కర్మలు ఇవన్నీ తొలగిపోవాలంటే ప్రత్యేకించి ఏదో చేయాల్సిన అవసరం లేదు, నామస్మరణ ఒక్కటే చాలు అని అంటారు. మరి భగవన్ నామస్మరణ ఒక్కటి చేసుకుంటేనే ఇవన్నీ పోతాయి, మనం మోక్షాన్ని పొందుతాము అన్నప్పుడు ఇప్పుడు చేస్తున్న ఈ హడావిడి, కొంతమంది భక్తి అని చెప్పి హడావిడి చేస్తున్నారు, కొంతమంది నిజమైన భక్తి చూపిస్తున్నారు, ఇవన్నీ కూడా ఎందుకంటారు?
మనకి కలియుగములో కేవలము నామస్మరణ మాత్రము చేతే మోక్షం వస్తుందని చైతన్య మహాప్రభువు చెప్పారు, రామకృష్ణ పరమహంస చెప్పారు. ఎవ్వరు చెప్పినా కలౌ నామస్మరణ మాత్రేణ మోక్షం సంభవిస్తుంది అంతే.
అవును.
అయితే అలాగని చెప్పేసి మనము ఈ హోమాలు యజ్ఞాలు ఇవి భారీగా ఖర్చు పెట్టుకోకుండా వాళ్ళు చేసుకునేది వీళ్ళు చేసుకోవచ్చు. పూర్వంలో ఏంటంటే నిత్య అగ్నిహోత్రం చేసేవారు, అది క్రమేపీ మారిపోయింది, ఇప్పుడు మారిపోయింది. అలాగే త్రేతాయుగంలోనేమో కృతయుగంలో దానం చేసేవారు, తర్వాత త్రేతాయుగంలో హోమము, ద్వాపర యుగంలో తపస్సు, ఇలా ఒక్కొక్క యుగానికి ఒక్కొక్క క్రియ చేస్తేనే మోక్షం వచ్చేది.
ఒక్కొక్కటి.
అంటే కలియుగంలో నామస్మరణ, ఈ హోమాలు ఇవి చేసుకోవచ్చు, మోక్షం రావాలంటే ఒక్క నామస్మరణే చేయాలి. కానీ మన జనం చేసేది మోక్షం కోసం కాదు కదా. వీళ్ళందరూ మోక్షం ఇస్తాంరా నాయన అన్న మాకు వద్దు మోక్షం అంటున్నారు. కావలిస్తే అందరినీ నువ్వు సర్వే చేయండి, మీరు సర్వే చేస్తే మాకు వద్దనే అంటారు. ఎందుకంటే మాకు కావాల్సింది ఏంటంటే కరెంటు బిల్లు ఎవరు కడతారు, ఫోన్ బిల్లు ఎవరు కడతారు, అది అది అందుకోసం అని చెప్పేసి దీన్ని జల్దీ జల్దీగా తొందర తొందరగా ఇచ్చేటటువంటి డెమిగాడ్స్ను పట్టుకుంటున్నారనమాట, షార్ట్కట్ మెథడ్స్.
కనీస అవసరాలు ఇబ్బంది లేకుండా తీరటం.
అందువలన వీటిల్లో ఏమిటి, దేవుడు కూడా అందుకోసమే ఏం చేశారంటే కలియుగంలో అన్నీ ఇచ్చే దేవుడిగా మనకి కలియుగానికి ఒకే ఒక్క దేవుడు కలియుగ వెంకటేశ్వర స్వామిగా అవతరించారు. ఇప్పుడు అలా అని చెప్పి దుర్గమ్మ లేదా అంటే మనకు బెజవాడలో ఉంది, తర్వాత శివుడు లేడా అంటే ఎక్కడ పడితే అక్కడ ద్వాదశ జ్యోతిర్లింగాలు వీళ్ళంతా ఉన్నారు. మరి ఎందువలన కలియుగానికి వెంకటేశ్వరుడే అని అన్నారంటే, ఆయన త్రేతాయుగంలో మనం ఎవరని చెప్తాం, రామావతారం ఎత్తాడు. ద్వాపర యుగంలో కృష్ణావతారం, that Lord Krishna same transform అయ్యి మహావిష్ణువుగా శ్రీ వెంకటేశ్వరుడిగా వచ్చాడు. సో ఈ శ్రీనివాసుడు శ్రీనివాస్ అంటే ఏంటి, లక్ష్మి నివసిస్తుంది కాబట్టి మనకి భౌతిక కోరికలని, స్పిరిచువల్ ఆధ్యాత్మిక కోరికల్ని, మానసిక పెరిఫరీని, మన మెంటల్ ప్లేన్ని కూడా మూడు ఇవ్వగలిగే ఏకైక దేవుడు ఈయన అన్నారు. అంటే ఇప్పుడు సిట్టింగ్ ఎమ్మెల్యే, ఇప్పుడు ఎప్పుడో చేసిన ఎమ్మెల్యేకి మనం టికెట్ ఇవ్వరు.
ఆహా!
సిట్టింగ్ ఎమ్మెల్యే ఎవరున్నారు ఇప్పుడు ప్రస్తుతం అని ఎలా అయితే సీట్ ఇస్తారో, సిట్టింగ్ దేవుడు కలియుగానికి ప్రజెంట్ దేవుడు సిట్టింగ్ ఎమ్మెల్యే లాగా సిట్టింగ్ దేవుడు వెంకటేశ్వరుడే.
ఆ! ఓకే.
మిగతా వాళ్ళు they are not, వాళ్ళకి రెస్పాన్సిబిలిటీ లేదు, వాళ్ళకి ఇవ్వాలని బట్ ఈయన మాత్రం కంపల్సరీ ఇవ్వాలి.
హ్మ్.
ఎవరైనా ఆకలితో అలమటిస్తున్నా, బాధలతో అలమటిస్తున్నా శ్రీనివాసుడు అటెండ్ అవ్వాల్సిన డ్యూటీ ఆయనకు ఉంది.
ఓకే.
ఇప్పుడు ఒక పోలీస్ స్టేషన్ ఒక ఏరియాకు ఉందమ్మా, ఆ ఏరియాలో ఒక క్రైమ్ జరిగినప్పుడు ఆ జ్యూరిస్డిక్షన్ సిఐనే అడుగుతారు, ఎస్పీ లేదా కమిషనర్ ఆయన్నే అడుగుతారు, He is answerable.
హ్మ్. ఆ! పరిధి వాళ్ళు. అవును. హ్మ్.
అదేవిధంగా వెంకటేశ్వరుని అడుగుతుంది, లా ఆఫ్ క్రియేషన్ ఉంది మనకి.
హ్మ్.
అందువలన ఖచ్చితంగా హోమాలు, యజ్ఞాలు, దాన ధర్మాలు అన్నీ చేసుకోవాలా, చేసుకోకూడదని కాదు.
హ్మ్.
సో అందువలన అయితే వీళ్ళు మామూలు వాళ్ళు ఇప్పుడు హోమాలు, యజ్ఞాలు, ఆర్భాటాలు ఇవన్నీ కూడా చేస్తున్నారు కదా, అది స్వామి వివేకానంద, మరి రమణ మహర్షుల వారు వీళ్ళంతా ఎప్పుడో చెప్పారు.
హ్మ్.
అది ఏమంటే ఏం చెప్పారంటే ఈ స్టోన్స్కి అట్రాక్ట్ అవుతారు ఎక్కువ, స్టోన్స్ బెగెట్ మనీ అండ్ రాళ్ళకి వాళ్ళు డబ్బులు వేసేస్తారు.
హ్మ్.
అందువలన ఇంకా అది మనం ఇంజెక్ట్ అయిపోయింది కాబట్టి మనం చేయలేం.
హ్మ్.
కాబట్టి హోమాలు ఇంకా దాన్ని వికృతంగా ఇంకా రకరకాల పద్ధతుల్లో హోమాలు అనేవి రకాలు వచ్చినాయి, మళ్ళీ స్పెషలైజేషన్ లాగా, బ్రాంచుల్లాగా.
అవును.
కాబట్టి ఇవన్నీ కూడా అవసరం లేదు. కేవలము నామస్మరణతో మీ ఇష్టదైవం ఏ దైవం నామస్మరణైనా, కలౌ చండీ వినాయకౌ అన్నారు ఇంకో సూత్రం ప్రకారం.
హ్మ్. హ్మ్.
అంటే చండీ అమ్మవారు చేస్తుంది, వినాయకుడు చేస్తుంది అన్నారు, ఇక్కడ శ్రీనివాసుడు చేస్తాడన్నారు. ఏ దేవుడైనా సరే. అందుకనే హరే రామ హరే కృష్ణ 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 హరే హరే అని చైతన్య మహాప్రభు మరి వీళ్ళంతా చెప్తారు. అదేవిధంగా ఓం నమ శివాయ అనేటటువంటి మహామంత్రంతో అర్జునుడే సాక్షాత్తు పాశుపతాస్త్రాన్నే సంపాదించాడు సింపుల్ మంత్రంతో. అంటే మనం ఆ మంత్రం మీద నమ్మకం ఉండాలా.
హ్మ్.
ఆ తర్వాత మంత్రం అంటే మళ్ళీ ఇక్కడ మనం ఏమనుకుంటామంటే అదేదో డిఫరెంట్ బీజాలు అవి కలిపేసి కాంబినేషను అని వేరే సందర్భాల్లో చెప్తాం.
ఆ! అవును.
కానీ అది కూడా అందులో ఉన్నది అర్థం చూడండి, నమః శివాయ, శివా నీకు నమస్కారం, ఇదే మంత్రం. కాబట్టి మనము ఏ నామస్మరణ ఏమంటాము, గోవిందా గోవిందా అంటున్నాము, లేకపోతే అమ్మా దుర్గా అంటున్నాం, తల్లి దుర్గా అంటున్నాం.
అవును.
అంటే ఇక్కడ ఏంటంటే మనము ఏదైతే ఆలోచిస్తామో యద్భావం తద్భవతి అయిపోతాం. As you sow so you become, as you think so you become, as you sow so you reap, ఏది వేస్తే అది.
హ్మ్. అవును.
కాబట్టి 100% ఈ యొక్క నామస్మరణతో మోక్షము సాధ్యమే. తర్వాత మన భౌతికమైనటువంటి ఈతి బాధలు, కోరికలు, పెళ్ళిళ్ళు కావడం లేదనే వాళ్ళకి పెళ్ళిళ్ళు, సంతానం లేనటువంటి వాళ్ళకి సంతానము, ఇంకేముంటాయి మనిషికి కావాల్సింది ఏమి ఉండవమ్మా. ఒక 5-6 కోరికలే, సింపుల్ సింపుల్ కోరికలు.
ఆ! హ్మ్.
ఇల్లు అడుగుతారు, పెళ్ళి అడుగుతారు, పిల్లలు అడుగుతారు, 3 అయిపోయిన తర్వాత కారు అడుగుతారు, ఉద్యోగం అడుగుతారు, అయిపోయింది కోరికలుగా.
ఎక్కడైపోతాయండి, తృప్తి ఎక్కడ ఉంటుంది?
మరి అంటే ఇంకా continuation process, minimum needs.
ఆ సైక్లింగ్ అలా జరుగుతూనే ఉండాలి.
అందుకనే ఏం చేశాడంటే వీళ్ళ లిస్టు చూసి భయపడి వెంకటేశ్వర స్వామి మాయమైపోయాడు. లేకపోతే వెంకటేశ్వర స్వామి బాబాజీతో పాచికలు ఆడాడు, అక్కడ అందరితో భక్తులతో మాట్లాడేవాడు. ఈ లిస్టు చూసి భయమేసి ఆయన పారిపోయాడు అనమాట. అందువలన సముద్రం కొండపైకి వెళ్ళి కూర్చున్నాడట. వీళ్ళంతా లిస్టు పట్టుకుని కొండ మీదకి వెళ్తే కొండ నుంచి మాయమైపోయాడు. నీటిలో దాక్కున్నాడు, నీటి సముద్రం అడుగున అక్కడ కూడా సబ్మెరైన్స్ వేసుకొని వెళ్ళిపోతున్నారు. ఇంకా ఎక్కడ చూసినా వచ్చేస్తుంటే అడవిలోకి వెళ్తే అక్కడికి వెళ్ళిపోతున్నారు. అందువలన ఎక్కడ పెట్టాలంటే హృదయ వెనకాల పెట్టేశారు మనల్ని, అందువలనే హృదయంలో పెట్టారు అని అంటారు. భగవంతుని మనకు మనమే వెతుక్కోవాలా. That's what Ramana Maharshi గారు వీళ్ళంతా చెప్పేది.
అవును.
కాబట్టి ప్రతి వాళ్ళకి కోరికలు తీర్చేసి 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 మనము ఫిజిక్స్లో ఒకటి చెప్తాం, సాటిస్ఫాక్షన్, దాన్ని అంటే సాచురేటెడ్ స్టేజ్ అంటాం. సాచురేటెడ్ స్టేజ్ కెమిస్ట్రీలో అంటే పంచదార నీళ్ళల్లో కలుపుతున్నాం, కొంత కలిపితే మాయమే కరిగిపోతుంది, ఇంకొంచెం వేస్తాం అంతా కరిగిపోద్ది, ఇంకొక గ్లాస్ వేస్తాం, ఎక్కడ వరకు కరిగించుకోవాలా అక్కడ వరకు కరిగిన తర్వాత ఇంకా కరిగించుకునే ఓపిక పోయిన తర్వాత వాటర్కి కింద రెసిడ్యూ ఉండిపోతుంది.
అవును.
ఆ విధంగా మానవుడు కూడా అంతే, కోరికలు మనం తీరి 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 ఇంకా ఒకనొక స్టేజ్లో సాచురేటెడ్ స్టేజ్ వచ్చేసరికి ఇక్కడ మిగిలిపోతుంది. అందువలన మనము మానవుడికి కోరికలు ఇంకా ఉంటూనే పుడుతూనే ఉంటాయి అనుకుంటాం కదా. నో. ఎందువలనంటే నేను చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. శ్రీకృష్ణ పరమాత్మ బోయవాడి జరుడు అనేటటువంటి బోయవాడికి బాణం వేస్తే కాలుకి దెబ్బ తగిలింది కదా, దెబ్బ తగిలి చనిపోయాడు అన్నారు.
తగిలింది.
అంటే అది శ్రీకృష్ణుడు చచ్చిపోయాడని కాదు అర్థం. ప్రతి జీవికి కూడా అవయవాలు వర్కౌట్ అవ్వవు ఇంకా ఒకానొక స్టేజ్లో. So don't waste the time, chant the name of the God అని చెప్పడం అనమాట. అంటే మనకి ఏది ఫస్ట్ బెల్ వార్నింగ్ ఏంటంటే తల నెరవడం, ఫస్ట్ బెల్ ఇస్తాడు అలారం.
ఓకే.
సెకండ్ బెల్ ఏమో ఐసైట్ తగ్గించేస్తాడు, థర్డ్ సైట్ పళ్ళు ఊడగొట్టేస్తాడు, 3 పళ్ళు ఉడిపోతాయి. 3 స్టేజెస్తో వార్నింగ్ అయిపోయింది. ఫస్ట్ బెల్లో జాగ్రత్త పడమంటాడు, లేకపోతే ఇంక అట్లా.
అవును.
అందువలన ప్రతి మనిషికి కూడా ఒక లిమిటేషన్ అనేది ఉంది కాబట్టి ఈ నామస్మరణతో ఈ స్థితులను మనం దాటుతాం అండ్ మనము will become stars. అందువల్లనే మనం గాడ్ క్రియేషన్కి ఇప్పుడు ఒక చిన్న ఊరు ఉంటుంది, ఒక 100 ఇళ్ళున్న ఫ్యామిలీ, అది తర్వాత ఆఫ్టర్ 20 years ఏమవుతుంది, అది 200 ఇళ్ళు పెరుగుతుంది. ఇప్పుడు హైదరాబాద్ సిటీ ఏ విధంగా అయితే బాగా ఎక్స్పాండ్ అయిందో ఇంకా అలా కాస్మిక్ వరల్డ్ కూడా దేవుడు ఎక్స్పాండ్ చేస్తూనే ఉంటాడు. అందువల్లనే ఈ ప్రపంచంలో ఇంకా స్టార్స్ ఇంకా పెరుగుతాయి, సోలార్ సిస్టమ్స్ ఇంకా పెరుగుతాయి. సో వాళ్ళు ఎవరో కాదు, మనమే మనకు ప్రమోషన్ ఇచ్చి మనల్ని స్టార్స్ చేసి కాస్మిక్ బాడీస్గా, సెలెస్టియల్ బాడీస్గా చేసి విశ్వాన్ని ఇంకా వ్యాపింపజేస్తాడు.
ఆహా.
ఇది చేయడానికి కారణము ఎలా అవుతాము అంటే నామస్మరణ చేసిన వాడినే తీసుకెళ్తాడు.
అందువలన మనము ఇందులో అన్డౌటెడ్గా ఒక్క రూపాయి కూడా ఖర్చు వేస్ట్ చేసుకోకుండా మనం దాన ధర్మాలు మనకు చేసుకుంటూ నామస్మరణతో ఎటువంటి అన్ని భౌతికమైనటువంటి కోరికలన్నీ కూడా తీరిపోయి సాక్షాత్తు మనం సెలెస్టియల్ బాడీగా దివ్య శరీరాన్ని మనం ఖచ్చితంగా ధరిస్తాం.
తీరిపోతాయి.
ఇది ఏ పురాణాల్లో చెప్పింది కదా, ఇవన్నీ జరుగుతాయో జరగవు అని డౌట్ అవసరం లేదు. They are all proved hypothesis, they are not proposals అమ్మా.
ఓకే, ధన్యవాదాలండి.
ధ్రువుడే ఎగ్జాంపుల్. ధన్యవాదాలమ్మా విజిత.